అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు జగదాంబ. రచించిన వారు బద్దికం అరుణశ్రీ గారు. ఆ వీధి పేరు మొదట్లో పడమటి వీధి. జగదాంబ ఆ వీధిలోకి కాపురానికొచ్చిన ఐదారేళ్లకి జనం ఆ వీధి అసలు పేరు మర్చిపోయారు. అంతా జగదాంబ వీధి అని పిలవటమే అలవాటైపోయింది. ఇది నేను విన్న సంగతులండి. ఆవిడని అంటే జగదాంబని ఆరేళ్ల నుంచి చూస్తున్నాను. మా వారికి ఈ ఊరు బదిలీ వచ్చిన దగ్గర నుంచి ఈ వీధిలోనే ఉంటున్నాము. సౌమ్యంగా మాట్లాడగా, సన్నగా నవ్వగా నేనేనాడూ చూడలేదు. చూడాలని కోరిక కూడా ఉండేది కొన్నాళ్ళు. కానీ ఇప్పుడిప్పుడు ఆవిడకి ఆ గయ్యాళితనమే తప్ప సౌమ్యత అనేది ఆమె స్వభావానికి ఆపాదించటం ఊహలో కూడా కష్టసాధ్యమనిపించింది. బెదురు చూపులతో చెంగు చెంగున గెంతుతూ మహా చురుగ్గా ఉండేటటువంటి గజరాజును అలా ఊహించుకోగలమా? దాని ఉన్నతమైన శరీరం, మందగమనం, ఠీవి ఇవన్నీ దానికి అమరిన లక్షణాలు. ఇందులో ఏ లోపం కనిపించినా అబ్బే ఏనుగా ఇది అని అంటూ చప్పరించేస్తాం. పులి అనగానే భయం లాంటిది కలిగినా అది బేలచూపులు చూస్తూ మనం రొట్టె ముక్క విసిరితే పిల్లిలా వచ్చి కరుచుకొని పారిపోతే భరించగలమా? ప్రపంచంలో మనం చనువుగా చేరరానివి, మనకి భయం కలిగించేవి కొన్ని ఉన్నాయి. అంత మాత్రం చేత వాటిని అసహించుకోము. పై వాటిలో ఉండే ఒకానొక విలక్షణమైన సౌందర్యం అనండి, మరేదో ఆకర్షణ అనండి, మనల్ని ముగ్ధుల్ని చేస్తుంది. అలాగే జగదాంబ చండికా వేషమే కానీ సీతమ్మ వారిలా ఉంటే ఆవిడ సంగతి ఎవ్వరికీ అక్కర్లేకపోను. అయితే జగదాంబ ఆకారం భీకరం కాదు. పుష్టిగా కాస్త పొట్టిగా ఉంటుంది. పచ్చటి ఛాయ, గుండ్రటి ముఖంతో విశాలంగా ఉన్న కళ్ళు చూస్తే అబ్బా ఎంతందం అని అనిపించదు జనానికి. చూపుల్లో కోపం, ఎదుటివారి పట్ల క్రోధం, అసహనం మొదలైన భావాలే ఎప్పుడు తారట్లాడుతూ ఉంటాయి. కనుక చటుక్కున అబ్బా ఏం కళ్ళురా బాబు, అమ్మవారిలా గుడ్లూర్మి చూసిందంటే పిల్లలు జడుసుకోవాలి అని అంటూ చుట్టుపక్కల ఇల్లాళ్ళు మెటికలు విరవటం కద్దు. జగదంబ గురించి ఎరగని వారు ఆవిడని చూసిన మొదటి క్షణంలోనే అందమైన మనిషే అని అనుకోక మానరు. కానీ ఆవిడ నోరెరిగిన ఊరివారంతా ఒకటే చెప్తారు. ఎవరైనా సరే జగదాంబ ఎలా ఉంటుంది అని అడిగితే అబ్బో ఆవిడ రాక్షసండి. మనిషా? ఆ ఉంటుంది, పొట్టిగా లావుగా గుమ్మటంలాగా ఎంతెంత కళ్ళేసుకుని చూస్తేనే భయమని చెప్తారు. ఆవిడ స్వభావంలోని కరుకుదనం వలన ఆవిడ అందం ప్రజల కళ్ల ముందు భీకరమైపోయింది. అది నిజమేలేండి. సోక్రటీసు భార్య, ఆవిడ పేరేమిటో కానీ చండిక. ఇలాంటి ఆడవాళ్ళు అందంగా, చలాకీగా, సొగసుగా మెరుపు తీగల్లా మెలమెలలాడుతూ ఉంటారని ఎవరైనా చెప్తే నమ్మాలనిపిస్తుందే అని అంటారా? జగదంబ రూపురేఖలు ఎలా ఉన్నా సరే ఆవిడ కంఠం మాత్రం మైక్ లేకపోతే మూడు వీధులకి, ఒకవేళ వింటే ముప్పై వీధులకు కూడా వినిపిస్తుంది. మా ఇంటి పక్కనే ఉంటున్న సంగీతం మాస్టారు అంటూ ఉంటారు. పొద్దున్నే కొళాయి దగ్గర జగదాంబ కంఠం వినపడటంతోనే అదిగో జగజ్జనని కథన కుతూహలం ఆరంభం చేసింది. భగీరథుడు గంగను తెచ్చాడట. ఏది? ఈ మున్సిపాలిటీ కుళాయిలో నుంచి మూడు చుక్కలు నీళ్లు తెప్పించమనండి చూద్దాం అని అంటూ జగదాంబ భగీరథుణ్ణి సవాలు చేస్తుంది. చుక్కమ్మ కోడలు నూతిలో పడిందంట ఎవరో అంటారు. పక్కనే ఠపీమని జగదాంబ అందుకుంటుంది. నుయ్యి పాడటటానికి కాకపోతే ఎందుకా దౌర్భాగ్యపు పనులు అని. నిన్నట్నుంచి మా రవిగాడికి జ్వరం వదినా అని పక్కింటి ఇల్లాలు సానుభూతిని ఆశిస్తూ చెప్తుంది. అవును, గారం పేరు చెప్పి అడ్డమైనవి పెట్టేస్తే పిల్లాడికి అరగొద్దు. పక్కింటామె కష్ట పెట్టుకొనో కోపం తెచ్చుకున్నావు అదేమిటో వదినా అలా మాట్లాడతారు అనేసరికి మూతి మూడు వంకర్లు తిప్పి చేతులు జాడిస్తూ, బాగుందమ్మాయి, నేనే తప్పు మాట అనలేదు కదా, పిల్లవాడి గురించే కదా బాధతో అన్నాను, అయినా నాకెందుకు, ఉన్న మాటంటే ఊలికెక్కువ అని సాగదీస్తూ వెళ్ళిపోతుంది. మేము ఈ ఊరికొచ్చిన కొత్తలో మా అమ్మ వచ్చింది. జగదాంబ ఇంటికి వెళ్ళాము. నలుగురిని పరిచయం చేసుకునే ఉద్దేశంతో వెళ్ళాము. జగదాంబ అద్దెకుంటున్న వాటాతో కలిసి ఆ ఇంట్లో ఆరు వాటాలు ఉన్నాయి. ఆ ఇంటిని అన్ని భాగాలుగా విభజించిన ఇంటి యజమాని యొక్క సూక్ష్మ బుద్ధిని, తెలివితేటల్ని మెచ్చుకోకుండా ఉండలేము. అంతా మధ్యతరగతి వాళ్లే. వారందరికీ ఓ విధంగా జగదాంబ రాణి అనే చెప్పుకోవచ్చు. ఏమిటండి, ఒకటే బాత్రూమా అందరికీ? అమ్మ ఆశ్చర్యంగా అడిగింది. నేను పైపు కూడా ఒకటే ఉంది అని అన్నాను. జగదాంబ మాకు ఇల్లు చూపిస్తుందల్లా ఠక్కునాగి కొంగు దులిపి మళ్ళీ నడుమున దోపుతూ, అవునమ్మా, ఏం చెప్పమంటారు, ఇంటి వరస మొగుళ్ళు తప్ప అంతా ఉమ్మడే ఇక్కడ అని అంది పెద్దగా. అదిగో అలా ఉండేది ఆవిడ మాట తీరు. ఉండేదని ఎందుకంటున్నాను అని అంటే ఇప్పుడు ఆవిడ తీరు చూసి నిర్ఘాంతపోని నరమానవులు ఎవరూ లేరు. ఈ విషయం చెప్పే ముందు ఆవిడ భర్త గురించి కొంత చెప్పాలి. అతని పేరు ముకుందం. వడలిన పొట్లకాయలా ఉంటాడు. కళ్ళు పరిశీలనగా చూస్తే ఉలిక్కి పడతాము. పిల్లలకి పులి బంగారు కంకణం కథ చెప్తాను చూడండి. అదిగో అందులోని పులి స్వభావం అనిపిస్తుంది. ఏదో శక్తి అతనిలో క్రూరత్వాన్ని అణిచిపెడుతుంది కానీ లేకపోతేనా ఎంతకైనా తగునన్నట్లుగా ఉంటుంది ఆయన వాలకం. కానీ జగదాంబ ముందు మాత్రం పిల్లే. ముఖంలో దైన్యం, నీరసం, అప్పుడప్పుడు వైరాగ్యం కూడా తొంగి చూస్తూ ఉంటాయి. లోకులు పాపం జగదాంబ మొగుడు అని అనుకుంటారు కానీ వీటన్నిటినీ వెనక అతనిలోని కపటం తొంగి చూస్తూనే ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి వీధి అరుగు మీద చతికిలపడి ఆకాశంలోనికి చూపులు నెగ్గిడిచి శక్తియుక్తులు కోల్పోయిన మాంత్రికుడిలా కూర్చొని ఉంటాడు. ఆఫీస్ నుంచి వచ్చేసరికి పిల్లల ముఖాన రాగాలాపన తారాస్థాయిలో ఉంటుంది. అతనికి ఒక గ్లాసు చల్లటి కాఫీ ఇస్తూ అందుకుంటుంది జగదాంబ. పెద్దాడికి నోట్బుక్స్ కొనివ్వలేదట, స్కూల్లో తిట్లు తినడట ఇవాళ. ఇంతోటి బోర్డు ఆఫీస్కి ఆలస్యమవుతుందని వాడికి ఆ పుస్తకం కొనివ్వకుండా మీరు పరిగెట్టారు. నాకు జామెంట్రీ బాక్స్ కావాలి నాన్న, ఎన్నాళ్ళు ముష్టడుక్కోటం, ఎప్పుడు కొంటాడో అడుగు. రెండోవాడు బెల్లంగోడు చేత్తో పట్టుకుని పరుగున వచ్చాడు. వాడి కళ్ళల్లో తండ్రి పట్ల తనకి వస్తువు కొనలేదు అనే కోపం కన్నా నిర్లక్ష్యము, హేళన ఎక్కువగా కనిపిస్తాయి. తల్లి తండ్రి అసమర్థతని రకరకాలుగా గానం చేస్తుంటే పిల్లలిద్దరూ యథాశక్తిగా పక్క వాళ్ళ గాన కచేరీ రక్తి కట్టిస్తారు. చుట్టుపక్కల ఇళ్లవారికి అప్పుడప్పుడు వినోదం కలిగించినా వారిలో ఇంకా ఆ రసాస్వాదన శక్తి మిగిల్లేదు. జగదాంబ ఎంట గెలిచి రచ్చకెక్కింది. నాతో ఎక్కువగా ఎప్పుడూ మాట్లాడలేదావిడ. ఎవరితోనో అనగా నాకు తెలిసింది, కృష్ణవేణి మనస్సు ముభావం, చదువుకుందని గర్వం కాబోలు అని. నిజం చెప్పొద్దు, అంతటితో ఊరుకున్నందుకు గాను నాకు సంతోషమే కలిగింది. ఎందుకంటే ఏదో సందర్భంగా ఆవిడ చేత ఘాటుగా విమర్శింపబడని వాళ్ళు ఆ ఊరి మొత్తంలో ఎవరూ లేరు. సాధారణంగా అందరూ గయ్యాళితనానికి ఉదాహరణగా ఏ చండికనో సినిమా సూర్యకాంతం ఆవిడ నోటికి భయపడి దూరంగా మసలుతారు అని మా వారు నవ్వుతూ, ఆ అర్థం చేసుకునే పని మాత్రం నువ్వు చెయ్యకు సుమా, ఎందుకు సుఖాన ఉన్న ప్రాణాన్ని కష్టాన పెట్టుకుంటావు అని వేళాకోళం చేశారు. కానీ కొద్దో గొప్పో ఆ అవకాశం మా బాబాయ్ రాక వల్ల వచ్చింది. బాబాయ్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, కొద్ది రోజుల్లోనే రిటైర్ అవ్వబోతున్నాడు. నేనంటే ఆయనకి ప్రాణం. అన్నగారి కూతురనే కాక తనకి ఆడపిల్లలు లేకపోవటం మూలాననుకుంటాను. నాకు బాబాయ్ దగ్గర చనువు ఎక్కువ, అలాగే గారం కూడా ఎక్కువే. ఆరేళ్లకి నన్ను చూడటానికి వచ్చాడని నేనెంతగానో కోపగించాను. బాబాయ్ వచ్చి రావటంతోనే, కృష్ణ నీకింకా చిన్నతనం పోలేదు సుమా, వద్దామనుకుంటూనే ఉన్నాను. అలాగే కాలం గడిచిపోయింది. ఆ నార్త్కి ఇక శాశ్వతంగా గుడ్ బై చెప్పేశాను. ఇక రిటైర్ అయ్యేదాకా మన వైపే నా ఉద్యోగము. అంతేకాదు, మీ ఇంటి పక్కనే ఒక ఇల్లు కొనుక్కొని ఇక్కడే ఉండిపోతాను. ఈ వార్త నాకు ఆశ్చర్యంగా అనిపించింది. అదేమిటి బాబాయ్, ఈ ఊళ్ళో ఇల్లు కొంటావా? ఇంకే ఊరు నచ్చలేదా ఏమిటి? దీనికేం లోపం వచ్చింది చెప్పు. గాలి నీరు మంచి ఆరోగ్యప్రదంగా ఉంటాయి కదా, మన వాళ్ళందరికీ దగ్గరగా, ముఖ్యంగా నీకు అని అంటూ ఆగాడు. ఆ మాకు బదిలీ అయి ఉంటే అంటూ ఉండగానే అవ్వనివ్వనుగా అంటూ నవ్వాడు బాబాయ్. బాబాయ్కున్న పలుకుబడి చాలా గొప్పదే, ఆ విషయంలో సందేహమే లేదు. అసలు బాబాయ్ అందం, ఐశ్వర్యం, హోదా అన్నీ కలిపినా అదృష్టవంతుడనే చెప్పుకోవచ్చు. బాబాయ్ని తలుచుకుని గర్వపడుతూ ఉంటాను కూడా అప్పుడప్పుడు. ఇంతకీ బాబాయ్ కొనదలుచుకున్న ఇల్లు జగదాంబ ఉంటున్న పక్క ఇల్లే. అన్నీ సెటిల్ చేసుకోవటం, గృహప్రవేశానికి ముహూర్తం నిశ్చయించటం కూడా జరిగిపోయాయి. కొత్తగా కట్టిన ఇల్లైతే బాగుండును అని అంటూ పిన్ని సణిగినా సరే ఇల్లు చూశాక తృప్తిపడింది. ఇల్లు కట్టి అట్టే కాలం కాలేదు, కొత్తగానే ఉంది. గృహప్రవేశం రోజున శ్రీవారు పిల్లలతో సహా బాబాయ్ గారి కొత్తింట్లో సందడిగా గడిచిపోయింది. మాటల్లో అన్నాను, బాబాయ్ మీకు నిత్యం సందడే అనుకో, మేలు కొలుపు ఇక పిన్ని పాడనక్కర్లేదు. మున్సిపాలిటీ కుళాయి దగ్గర జగదాంబ కంఠమే ఈ వీధిలో అందరికీ మేలు కొలుపు పాడేస్తూ ఉంటుంది. మీకు మరీ పక్కిల్లేమో జగదాంబ పుణ్యమా అని రేడియో టీవీ వార్తలు పెట్టుకునే అవసరం కూడా ఉండదు అని అన్నాను. ఏంటే అంత చిన్న కంఠమా ఆవిడది ఆవిడది అని పిన్ని అడిగింది. పిన్ని మరేమనుకున్నావు? పిన్ని నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంటి మీద కాకి వాళ్ళింటి మీద వాలిందని కూడా జగడం పెట్టేయగలదు ఆవిడ తలచుకుంటే. నీకు తెలిసిన సంగతే అయినా సరే వదినా, ఇది ఎలా చెయ్యాలి, నిన్నడిగి తెలుసుకోవాలని వచ్చాను అని అంటూ వినయం చూపిస్తే చాలు జగదాంబ క్షణంలో ప్రసన్నమైపోతుంది. అక్కడే ఉన్న బాబాయ్ కల్పించుకుంటూ అన్నాడు, అమ్మాయ్, ఏ మనిషి యొక్క మంచి చెడులు కూడా బాహ్య ప్రవర్తనని బట్టి నిర్ణయించలేము. ముఖ్యంగా ఇలాంటి వారు ఉన్నారే, వాళ్ళని ఏ పరిస్థితులు ఎలా మార్చుంటాయి, కొంత అవగాహన చేసుకునేందుకు ప్రయత్నించి చూస్తే మనకి దారి దొరుకుతుంది. దేనికైనా సానుభూతి అనేది కొంత అవసరమమ్మా అని అన్నాడు.
ఆ మాటలని ఎందుకో నిట్టూర్పు విడిచాడు బాబాయి. బాబాయ్ కంఠంలో మార్పు చెవులకి సోకి ఆశ్చర్యంగా చూశాను. కొద్దిగా మ్లానమైపోయింది ముఖం. ఆ రోజు రాత్రి అక్కడే ఉండిపోయాము. తూర్పువైపు గదిలో పక్కలు వేయించింది పిన్ని. జగదంబ ఇంటికి బాబాయ్ ఇంటికి గోడ మాత్రమే అడ్డం. అవతలి వారి పెరడు కనిపిస్తూనే ఉంటుంది. కిటికీలో నుంచి చూస్తుంటే జగదాంబ ఇంటి పెరట్లో ఓ పక్క నీళ్ల పంపు, దాని పక్కనే ఓ బాత్రూము, రేకులతో కట్టిన మరో షెడ్డు ఉన్నాయి. పెరట్లో అటూ ఇటూ మందార మొక్కలు, మధ్యగా పెద్ద తులసికోట. జగదాంబ వాటాలు తలుపు దగ్గరగా ఉంది. కిటికీ పక్కగా మంచం వేయించుకున్నాను. వెన్నెల కిటికీలో నుంచి చల్లగా ప్రవేశిస్తుంది. ఆ గది విశాలంగా ఉండటం మూలాన అందరికీ అక్కడే పక్కలు మరల్చింది పిన్ని. కబుర్లు చెప్పుకుంటూ అలాగే అందరం నిద్రలోకి జారిపోయాము. నాకు చటుక్కున ఎందుకో అప్పుడే మెలకువ వచ్చింది. అంతా నిశ్శబ్దం. పౌర్ణమి కాబోలు చంద్రుడు పకాల్న నవ్వుతున్నాడు, వెలుగుల్ని వెదజల్లుతూ. ఏదో పిట్ట రెక్కలు టపటపలాడించిన చప్పుడు. వెన్నెల సరస్సులో స్నానం చేస్తూ పిల్లగాలులు తగిలి చలికి రవ్వంత వణికినట్లు ఆకులు కదిలిపోయాయి. ఎంత చల్లగా ఉంది ఈ నిశ్శబ్దంలో. పుచ్చపువ్వులాంటి ఈ వెన్నెల ఆప్యాయంగా నన్ను చుట్టుకొని మెత్తగా ఏదో చెప్పబోతున్నట్లుగా ఉంది. కొద్దిగా తలెత్తి మేఘంలో సగం దాక్కున్న చంద్రుణ్ణి చూడబోయాను. అంతలోనే ఉలిక్కిపడ్డాను. పక్క పెరట్లో తులసికోట దగ్గర ఎవరది? కుతూహలంగా చూశాను పరికించి. ఇంకెవరు, జగదాంబ తులసికోటకు చేరగలబడి కూర్చొని ఉంది. కిందనున్న సిమెంటు చప్టా మీద చతికిలబడి. ఇదేమిటి ఈ టైంలో ఇలా కూర్చుంది? తలగడ మీద మోచెయ్యి ఆంచి అరచేతిలో పెట్టుకొని అటు తిరిగి ఆవిడ్ని పరిశీలనగా చూడటం మొదలుపెట్టాను. ఇంట్లో మొగుడి మీద అలిగిరాలేదు కదా ఆ పెరట్లోకి అని నవ్వుకున్నాను. వెన్నెల్లో స్పష్టంగా కనిపిస్తుంది. తల కొద్దిగా వెనక్కి వాల్చింది ఆవిడ తులసి కోటకి. అంతే, ఆ క్షణమే ఆ దృశ్యమే నాకావిడ మీద అంతకు ముందున్న అభిప్రాయాన్ని మార్చేసింది. అంతేకాదు, బాబాయ్ మధ్యాహ్నం చెప్పిన మాట నా మనసులో మెదిలింది. ఆవిడ కళ్ళల్లో ఎంత వేదన, ఎంత బాధ, ముఖమంతా దైన్యం అల్లుకుంది. ఆ కూర్చున్న తీరులో ఎంత నిస్పృహ. సర్వం పోగొట్టుకున్న దానిలా అప్పుడే ఆత్మీయుల్ని శాశ్వతంగా సాగనంపినట్లుగా, ప్రపంచమంతా తనను నిస్సహాయులు చేసి పరిహసిస్తున్నట్లుగా. అబ్బా, ఆ కూర్చున్న తీరు, ముఖ కవళికలు, ఆకాశంలోనికి ఆ చూపులు, ఎంత దీనంగా కనపడిందనుకున్నారు? జగదాంబేనా అని అంటూ విస్తుపోయాను. ఒంటరిగా పెరట్లో నిస్తేజంగా నిర్వేదంగా అలా కూర్చున్నావిడని చూస్తే అకస్మాత్తుగా జాలిలాంటిది పొంగుకొని వచ్చింది. ఆవిడ ఈ లోకంలో ఉన్నట్లుగా లేదు. ఎండబెట్టుకున్న వడియాల మీద మట్టి పోశాడని సాయంత్రం పక్కింటి పిల్లాడి మీద ఉరుములు పిడుగులతో తిట్ల వర్షం కురిపించిన మనిషేనా ఈవిడ అని అనిపించింది నాకు. మబ్బులు కమ్మిన ఆకాశంలా ఉంది ఇప్పుడు. ఎన్నాళ్ళు నేను చూసిన జగదాంబ వేరు, ఈవిడ వేరు అని అనిపించింది. అలా ఎంతోసేపు నేను ఆ కిటికీలో నుంచి ఆవిడ్ని పరీక్షిస్తున్నానో నాకే తెలియదు. ఆవిడలో మాత్రం చలనం లేదు. విషాదం మానవ రూపంలో గడ్డ కట్టినట్లుగా అలాగే కూర్చుంది. నా తల దగ్గర అలికిడైతే చూశాను ఉలిక్కిపడి. ఎప్పుడొచ్చాడో మంచం దగ్గర నిలబడి కిటికీలో నుంచి అటే చూస్తున్నాడు బాబాయ్. చేతులు కిటికీ రెక్క మీద ఆనించి కొద్దిగా వంగి ఏం కావాలి బాబాయ్ అని అన్నాను లేస్తూ. గట్టిగా మాట్లాడొద్దని సైగ చేస్తూ అన్నాడు. వింతగా చూశాను. గొంతు తగ్గించి మంచినీళ్లు పెట్టలేదా పిన్ని అని అన్నాను. నా గొంతు నాకే విచిత్రంగా వినిపించింది. చప్పుడు కాకుండా నవ్వాడు బాబాయ్. ముందుకొచ్చి మంచం మీద తలగడ వైపు కూర్చుంటూ అన్నాడు, నువ్వు లేచావే అని. ఎందుకో చటుక్కున మెలకువ వచ్చింది బాబాయ్ అలా చూసేసరికి అని అంటూ ఆగాను. తల పంకించాడు బాబాయ్. అయోమయంగా ఉంది. లేచి సర్దుకొని మంచం మీద కూర్చుంటూ అడిగాను, ఏంటి బాబాయ్ అని. బాబాయ్ ఓసారి గదంతా కలియచూశాడు. అంతా గాఢ నిద్రలో ఉన్నారు. టైం ఎంతయిందో మళ్ళీ నేనే అన్నాను. పన్నెండు గంటలవుతుంది అని నెమ్మదిగా అన్నాడు. బాబాయ్ చూపంతా జగదాంబ వైపే ఉంది. నేను నివ్వెరపోయి చూస్తున్నాను. ఓ పది నిమిషాలు అలా నిశ్శబ్దంగా గడిచాయి. చటుక్కున బాబాయ్ లేచి, పడుకోమ్మా, ఊరికే మెలకువ వచ్చి ఇలా వచ్చాను, నెమ్మదిగా నడిచి తన మంచం కేసి వెళ్ళిపోయాడు. ఏనాడు బాబాయ్ని అటువంటి మూడ్లో చూడని నేను ఆశ్చర్యంతో స్థాణువులా ఉండిపోయాను. కొంతసేపటికి జగదంబ లేచి చరచర తన వాటాకేసి నడవటం చూశాను. బాబాయ్ సాయంత్రం డాబా మీద అటూ ఇటూ పచార్లు చేస్తున్న బాబాయ్ని సమీపించాను కాఫీ గ్లాస్తో. ఏంటమ్మా? చుట్టూ చూసి ఓసారి మెట్ల వైపు చూశాను, ఎవరైనా వస్తున్నారేమో అని. ఎవరూ లేరు. నీ దగ్గర నాకు నాన్నకంటే కూడా చనువెక్కువ బాబాయ్. కాదని నేనన్నానా? కాఫీ గ్లాస్ని చూస్తూ నవ్వాడు బాబాయ్. నీ నవ్వు కూడా తేడాగా ఉంది బాబాయ్. అలాగా? నువ్వలా అంటి ముట్టనట్లు ఉంటే నేను ఒప్పుకోను బాబాయ్. చెప్పు, రాత్రి నువ్వు ఏమనాలో తెలియక ఆగిపోయాను. బాబాయ్ గలగలా నవ్వాడు. అమ్మాయి, నీకు సందేహం కలిగిందంటే ఊరుకోవు, నాకు తెలుసని ఆగి ఏటో చూస్తూ అన్నాడు. ఈ విషయం ఒకరికి చెప్తానని నేనెప్పుడూ అనుకోలేదు. పోనీ ఈ చిట్టి తల్లి దగ్గర దాచాలనుకోవటం కూడా లేదు. సరే కానీ మీ పిన్నికి చెప్పవు కదూ అని అంటూ కొంటెగా చూశాడు. నేను నవ్వేశాను. బాబాయ్ చేతిలో నుంచి కాఫీ గ్లాస్ తీసుకొని కింద పెట్టి పెట్టగోడని ఆనుకొని నిలబడ్డాను. బాబాయ్ అటూ ఇటూ మరికొంతసేపు పచార్లు చేశాడు. ఆ తర్వాత దీర్ఘంగా నిట్టూర్చి అక్కడే ఉన్న పడక కుర్చీలో కూర్చుంటూ అన్నాడు. జగదాంబ నాకు పక్కింటి అమ్మాయి చిన్నప్పుడు. హా, అవును, నరసాపురంలోనే వాళ్ళ పుట్టిల్లు, మన ఊరేనన్నమాట. బాబాయ్ ఒక్క క్షణం మళ్ళీ మౌనంగా ఉండి తర్వాత తలెత్తి నా కేసి చూస్తూ, పక్కింటి అమ్మాయితో ప్రేమలో పడటం యువకులకి సహజం కదా, నువ్వు కథల్లో అప్పుడప్పుడు చదివే ఉంటావు కదా, ఈ మాటలంటూ బలవంతంగా నవ్వాడు. ముఖంలో కాంతి మందగించింది. ఒక్క క్షణంలో నాకంతా అర్థమైనట్లుగా అనిపించింది. నాకు తెలియకుండానే బాబాయ్ భగ్న ప్రేమ వ్యధ ముళ్ళుగా బాధించింది. కొంతసేపు నేనేమీ నోరు మెదపలేకపోయాను. బాబాయ్ ముఖ కవళికలే అందుకు కారణమని చెప్పుకోవచ్చు. గయ్యాళి రాకాసి అని బిరుదులు పొందిన ఈ మధ్యతరగతి మహిళ సాదా నేతచీరలో అతి సామాన్యమైన అలంకరణలో ఏ ప్రత్యేకత కనిపించని జగదాంబ నా బాబాయికి ఒకప్పటి ప్రియురాలా నమ్మశక్యంగా లేదు. జగదాంబ కళ్ళు చూశావా? బాబాయ్ ప్రశ్న. చాలా అందమైనవి అప్రయత్నంగా అన్నాను. రంగు పచ్చని ఛాయ. చిన్నప్పుడు ఎలా ఉండేదో తెలుసా? ఎలా? బంగారు బొమ్మల. మాట తీరు విని వినిపించినంత మృదువుగా ఉండేది. అవాక్కై చూస్తున్నాను. బాబాయ్ తనలో తనే చెప్పుకుంటున్నట్లుగా మాట్లాడుతున్నాడు. పాపం, అమాయకంగా మూడో ఏటనే సవతి తల్లి ద్వేషం చవిచూసిందమ్మా. అప్పట్నుంచి ఈ స్కౌండ్రల్ ముకుందానికి ముడివేసేదాకా ఆవిడ ద్వేషాన్ని గుమ్మరించింది జగదాంబ మీద. ఒక్కతే కూతురు, సవతి తల్లికి మళ్ళీ పిల్లలు లేరు. నాలుగెకరాల ఆస్తి, అది వృధాగా మరెవరికో పోకూడదని తన తమ్ముడు ముకుందానికే బలవంతాన కట్టిపెట్టింది. జగదంబ తండ్రి నోరు లేనివాడు. ఆ పోలికే కూతురికి కూడా వచ్చింది. చివరి మాట విని నాకు నవ్వొచ్చింది. బాబాయ్ అది గ్రహించి తను కూడా నవ్వేశాడు. కానీ అమ్మాయి చూడు, మనుషులు ఎంత నీచానికి పాల్పడగలరో. డబ్బు విషయంలోనే సుమా.
మరిక దానికి అంతే లేదు. జగదాంబని ముకుందాన్ని ఒంటరిగా ఇంట్లో వదిలి ఊళ్ళో గుడికి వెళ్ళి వచ్చిన ఆ సవతి తల్లి తన ఆడతనం, మనసు, మమత అన్నీ మరిచింది. చుట్టుపక్కల వాళ్ళకి వినిపించేలా జగదంబని తిట్టటం, అరవటం, మధ్య మధ్య రాగాలు, నాటకం అంతా మంచి పేరు మోసిన నటిలా సాగించింది. ఏం నాటకం? ఆసక్తి నాలో పెరిగిపోతుంది. ఏముంది, తను ఒంటరిగా ఇద్దరిని ఇంట్లో వదిలి వెళితే చేయకూడని పని ఏదో చేశారట. సవతి కూతురని నీ తండ్రి వేరే సంబంధాలు చూస్తుంటే నా తమ్ముడి మీద అంత మనసున్న దానివి ముందే చెప్పరాదు, ఈ వెధవ వేషాలు ఎందుకే అని అంటూ కేకలు పెట్టింది. చుట్టుపక్కల ఇల్లాళ్ళు బొగ్గలు నొక్కుని ఆ తర్వాత వరసే కదా ముడిపెట్టండి అని అన్నారట ఏకగ్రీవంగా. ముకుందం కిక్కురు మనకుండా తలంచుకుని లోలోపల బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ నటనలో అక్కగారిని మించిపోయాడు. నిప్పు లేకుండానే పొగ పుట్టించగల శక్తి కొందరికి ఉందని జగదాంబ తండ్రి ఊహించలేకపోయాడు. అంతవరకు కళ్ళల్లోనే దాచుకున్న ప్రేమని మరి భరించలేక జగదాంబ ఓనాడు పెదవి విప్పి నా ముందు పరిచింది. అదే మొదటిసారి, అదే చివరిసారి మేము మాట్లాడుకోవటం. బాబాయ్ ముఖంలో చిరునవ్వు కనిపించింది. ఊపిరి బిగబట్టి వింటున్నాను. ఆ ముకుందం వెదవకిచ్చి నన్ను పెళ్లి చేస్తారట. కళ్ళెత్తి బేలగా చూస్తూ నువ్వేమంటావు అని అన్నట్లుగా అడిగింది. జగదాంబ, నీకిష్టం లేదా? ఏం మాట్లాడాలో తెలియని కంగారు. ఎవరైనా వచ్చి చూస్తారేమో అని బెదురు నాకు. నాకా? వాడంటేనా? జగదాంబ ముఖంలో ఏం కనిపించిందనుకున్నావు? ఒక్కడే దొరికితే ఇప్పుడే వెళ్ళివాడిని నిలువునా చేరనా అన్నంత ఆవేశం కనిపించింది. మరేం చేస్తావు, ఇప్పుడు పెద్దవాళ్ళు అని అంటూ నీళ్లు నమిలాను నేను. గుండెలో ఏదో వినిపిస్తుంది, కానీ మన పెద్దల హుంకారాలు ఊహించుకొని నా గుండె పాడేది నేనే వినిపించుకోలేకపోయాను. నేనా మాట అనగానే ఆ విశాలమైన కళ్ళెత్తి అంతేనా అని అన్నట్లుగా చూసింది. నువ్వైనా ధైర్యం చెయ్యలేదా బాబాయ్? విస్మయపడుతూ అడిగాను. ఆనాడు నీ బాబాయ్ పన్నెండేళ్లవాడు, శాఖ వేరు అంతస్తు వేరు. అయితే ఏం అనే అడిగే ధైర్యం కూడా లేదు. పైగా సవతి తల్లి సృష్టించిన అపవాదొకటి. బాబాయ్ పక్కన ముకుందాన్ని పోల్చుకొని ఎంత అదృష్టహీనురాలు అని అనుకున్నాను జగదాంబని తలుచుకుని. బాబాయ్ మనసులో ఆనాటి బంగారు బొమ్మే సజీవంగా ఉందన్నమాట. తన నిస్సహాయత, తనను ద్వేషించే ముకుందంతోనే జీవితం పంచుకోవలసి రావటం. పాపం జగదంబ దట్టంగా మబ్బులు ముసిరిన ఆకాశం. జగదంబిప్పుడు ఉరుముతుంది, పెళపెళలాడుతుంది. జనం నోళ్లల్లో గయ్యాళి అయింది. సవతి తల్లి క్రూరత్వం, ముకుందం వంచన అన్నీ ఆమె నిస్సహాయతని వేనోళ్ల చెప్పేసరికి ఆమెకు తెలియకుండానే ఆమెలో కసి, కోపం బయలుదేరి ఉంటాయి. మార్ధవం, లాలిత్యం, సౌమ్యత, శాంతం అన్నీ ఆమె దెబ్బతిన్న మనసులో నుంచి జారి వెళ్ళిపోయాయి. కానీ కృష్ణ, ఓ విధంగా ఆమె ఏకాకనే చెప్పుకోవచ్చు. సానుభూతి అనే చల్లటి గాలి సోకి ఉండదు ఇంతవరకు. అదే జరుగుంటే ఆమె ఏనాడో వర్షించి తన దుఃఖ భారాన్ని తీర్చుకొని ఉండేది కదా అని ఆ మాట చెప్పేటప్పుడు బాబాయ్ కళ్ళు చెమ్మగిల్లాయి. జగదాంబ నాకిప్పుడు కొత్త రూపంలో కనిపిస్తుంది. ఇంతకు ముందులా ఆవిడ్ని చూడలేకపోయేదాన్ని. పైగా మరో ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి బాబాయ్. బాబాయ్ని ఆవిడ మొదటి రోజే బాగా గుర్తుపట్టింది. ఆనాటి రాత్రి ఆ నిశ్శబ్దంలో దేనాతి దేనంగా తన తొలి ప్రేమ తలుపులని తవ్వి తలెత్తుకొని ఉంటుంది. బాబాయ్ తనింటి పక్కనే కాపురం రావటం ఆమెలో ఏ మార్పు కలిగించిందో నాకు తెలియదు, కానీ ఊరి వారందరూ నిర్ఘాంతపోయారు. జగదాంబ నోరు ఇప్పుడు వినిపించటం లేదే అని. మా పక్క మా పక్కనున్న సంగీతం మాస్టారు ఆశ్చర్యంగా జగదాంబ మౌనరాగం ఆలపిస్తుందని చెప్పుమా అనేవారు. జగదాంబ ఇప్పుడు విరాగిలా మౌనిలా మారిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.